లోకేష్ మైండ్లోకి వెళ్తే, లోకేష్లోకి నేను పరకాయ ప్రవేశం చేస్తే ఆయనకి ఎంతో ఇచ్చాం కదా అవకాశాలు, ఎన్నిసార్లు మంత్రి చేశాడు, వాళ్ళ అమ్మాయికి టికెట్ ఇచ్చాం, అమ్మాయి కూడా గెలిచింది కదా, ఆ నియోజకవర్గంలో ఓడిపోయినా ఆయన తీసుకొచ్చి ఎమ్మెల్సీగా చేసి ఇచ్చారు కదా మంత్రి పదవులు.
పైగా వారసులు వచ్చేసారు, ఇచ్చారు. అవును.
ఇంకా మొత్తం ఇక ఒకళ్ళే అనుభవిస్తూ ఉంటే ఎట్లా, మరి మిగతా వాళ్ళు ఏంటి అనే మాట వస్తుంది లోకేష్ ఆలోచన పరంగా చూస్తే, యంగ్స్టర్ కాబట్టి.
అంటే చంద్రబాబు గారి ఫ్యామిలీలో మినహా ఇంకెక్కడా కూడా ఒక కుటుంబంలో రెండు పదవులు ఉండవా?
పదవులు రెండే ఏంటి, మూడు కూడా తీసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు జేసీ వాళ్ళకి ఇవ్వలేదా టికెట్లు?
అంటే ముందు ఆ లెక్క ఏదో చెప్పినట్టున్నారు ఇంతకు ముందు.
అదేం లేదంటే జేసీ ప్రభాకర్ రెడ్డికి నువ్వు జేసీ ఈ ట్రిప్ మొన్న టికెట్లని రిస్ట్రిక్ట్ చేసుకొచ్చారు ఒక ఎగ్జామ్షన్ తీసుకుని, కానీ ఆ లెక్కనైతే వేమిరెడ్డి వాళ్ళకి ఇవ్వలేదా?
అవును, అస్మిత్ రెడ్డి. అవును, అదే అవును, భార్యాభర్తలకి ఇద్దరికి.
కొన్నిసార్లు షరతులు వర్తిస్తాయి అన్నమాట కొన్ని కొన్ని వీటికి.
అంటే ఎన్నికల ముందు ఏదో అన్నట్టున్నారు కదా, ఎన్ని వరుసగా మూడు సార్లు గె గెలవని వాళ్ళు రెండు సార్లు గెలిచి
రెండు సార్లు రెండు సార్లు అయిన తర్వాతనే తీసేస్తామని, రెండు సార్లు తర్వాత మూడో వాళ్ళకి, అవన్నీ భవిష్యత్తులో చూసుకుందాం అయ్యి తర్వాత.
గెలవకపోతే ఇంకో టికెట్ ఏమో. సార్ ఇక్కడ అంటే ఇప్పుడు వీళ్ళకి అనుకూలంగా ఓపెన్ గా మాట్లాడుకుంటే రెండు ఛానల్ సపోర్ట్ చేస్తాయి, టీవీ ఫైవ్ కానీ ఏబిఎన్ కానీ. ఇంకా ఉన్నాయనుకోండి, ఆ ఉన్నాయి ఉన్నాయి, నేను కాదనట్లేదు.
ఈ రెండేంటి నాలుగు.
అందులో ఆల్రెడీ నాయుడు గారికి టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చేశారు. రాధాకృష్ణ గారికి నిజంగా రాజ్యసభ ఆశిస్తున్నారా? ఇచ్చే ఛాన్స్ ఉందా? వీళ్ళు ఎందుకు రాసినట్టు?
ఇవాళ ఇది చూశాక రేపు ఆదివారం ఎడిటోరియల్ కాలం చూద్దాంలే అనుకున్నాను బట్టి దాంట్లో రాస్తాడు కదా ఆయన.
అదేలే, అంటే ఆయనకి ఇచ్చారు కాబట్టి ఈయన.